పత్రికా మీడియా సోదరులందరికీ, మా అక్కలకు తమ్ముళ్లకు పేరు పేరున నమస్కారాలు. కాంగ్రెస్ అంటే కడుపు నిండా అన్నం పెట్టే పార్టీ. కాంగ్రెస్ అంటే ఉండడానికి నీడనిచ్చే ఇందిరమ్మ ఇల్లులిచ్చే పార్టీ. కాంగ్రెస్ అంటే పేదోళ్లకు భూములు పంచే పార్టీ. కాంగ్రెస్ అంటే యువతకు ఉద్యోగాలు ఉపాధినిచ్చే పార్టీ. కాంగ్రెస్ అంటే అభివృద్ధి చేసే పార్టీ. కాంగ్రెస్ అంటే ఈ రోజు ఇక్కడ కట్టినటువంటి ఎస్ఆర్ఎస్పిని చూస్తే, మరి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టును చూస్తే, మరి రాష్ట్రంలో నీళ్లకు సాగునీటికి ప్రాధాన్యతనిచ్చే పార్టీ. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మరి 42% బీసీలకు రిజర్వేషన్లు కావాలి, ఉద్యోగాలలో కానీ ఉపాధిలో కానీ రాజకీయంలో కానీ అని బిల్లు పెడితే అక్కడ బీజేపీ తొక్కి పడుతుంది, ఇక్కడ బీఆర్ఎస్ వ్యతిరేకిస్తుంది. ఆనాడైనా ఈనాడైనా రేపైనా దేశ అభివృద్ధి కోసం, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం, ప్రజల కోసం పనిచేసేది ఆనాడు ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ గారు ప్రాణ త్యాగం చేసింది కూడా దేశ అక్కలు ఎంతో మంది ఉన్నారు. ఇవాళ వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం. మహిళా సంఘంలో సభ్యురాలుగా ఉండి చనిపోతే, యాక్సిడెంట్ లో చనిపోతే ఆ సభ్యురాలు 10 లక్షలు ఇస్తా ఉన్నాం. మరి మా అక్కలు ఏమన్నా లోన్ తీసుకొని దురదృష్టవశాత్తు చనిపోతే 2 లక్షల లోన్ బీమా ఇస్తా ఉన్నాం. అనేక ఇవాళ వడ్డీ లేకుండా రుణాలు ఇస్తా ఉన్నాం. అదే విధంగా రైతులకు రుణమాఫీ, మరి ధాన్యం పండించినటువంటి సన్న వడ్లు పండిస్తే 500 బోనస్. ఇవాళ పేదింటి బిడ్డలు కూడా దొరలు తినేటువంటి మరి సన్న బియ్యం మా పేద అక్కలు అన్నలు తినాలని సీఎం రేవంత్ రెడ్డి గారు దృష్టి పెట్టి సన్న బియ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకప్పుడు ఊళ్ళల్లో గల్లీ గల్లీలలో 2 నెలలకు 3 నెలలకు కరెంటు కట్ అయ్యేది, బిల్లులు కట్టలేదని. కానీ ఈ రోజు 200 యూనిట్ల కరెంట్ ఇస్తే ఎక్కడ కరెంటు కట్టింగ్ ఎవరు వచ్చి చేయడం లేదు, కరెంటు బిల్లుల కోసం ఎవరు అడిగే బాధ లేదు. ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే, బీజేపీ ఎంపీ, దేశంలో బీజేపీ ఉంది. మరి ఎక్కడన్నా 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నారా? ఇవాళ 500కే ఇవ్వాలి, కానీ వాళ్ళు ఇవ్వడం లేదు. కానీ ఈ రోజు ఈ రాష్ట్రంలో సన్న బియ్యం ఇచ్చేది కాంగ్రెస్, మరి 500కే గ్యాస్ ఇచ్చేది కాంగ్రెస్. సీఎం రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలందరూ బాగుండాలి, మా అక్కలు కోటి మంది మహిళా సంఘాలలోకి రావాలి, కోటీశ్వరులు రాలు కావాలని వడ్డీ లేకుండా బ్యాంకుల ద్వారా ఇప్పటికే 26,000 కోట్ల రూపాయలు మహిళా సంఘాలకు ఇప్పించడం జరిగింది. కాబట్టి ఆలోచించండి అందరూ, పేదల పార్టీకి మద్దతుగా ఉండండి. మీ అందరి ఆకాంక్షలు నెరవేర్చే బాధ్యత మాది. మనం ఖచ్చితంగా నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ గా వచ్చినా తప్పకుండా నా శాయశక్తుల ఈ నియోజకవర్గాన్ని, ఈ జిల్లాను అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.